సింహరాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. ఏకాదశంలో గురువు బాగున్నారు, దశమంలో శుక్రుడు, అష్టమంలో శని. శని బలంగా ఉన్నారు, శుక్రుడు బాగున్నారు, అలాగే ఏకాదశిలో కూడా గురువు బాగున్నాడు. కాస్త శుభగ్రహ దృష్టి ఏకాదశిలో శుభగ్రహ ఉండడం వల్ల లాభాలు బాగుంటాయి. ఖర్చులు అధికంగా ఉన్నా కూడా లాభాలు బాగుంటుంది. ఇటు కెరియర్లోనూ ఇటు వ్యాపారంలోనూ మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ముఖ్యంగా చార్టెడ్ అకౌంట్స్, ఎంబీఏ, ఫైనాన్స్, ఈ ఫైనాన్స్ సెక్టర్స్లో ఉన్న వారికి చాలా అనుకూలంగా ఉందని చెప్పొచ్చు. వచ్చిన అవకాశాలని మీరు జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. ఆరోగ్యరీత్యా చిన్నపాటి ఇబ్బందులు ఉన్నా కూడా అవి సమస్య పోతాయి. వచ్చిన అవకాశాలని మీరు సద్వినియోగపరుచుకుంటారు. నూతన గృహం కానీ ప్లాట్ కానీ కొనుగోలు చేస్తారు. బంగారు ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశం గోచరిస్తుంది. సంతానానికి సంబంధించి సంబంధం కుదురుతుంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మంచి సంబంధం కుదిరిన ఒక ఆనందం వ్యక్తపరుస్తారు. స్నేహితుల సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. ఒకప్పుడు స్నేహితులే మోసం చేశారు అని బాధపడిన వాళ్ళకి మళ్ళీ తిరిగి స్నేహితులే మీకు అండదండలుగా నిలవడం ఇది ఒక మంచి తరుణం అని చెప్పచ్చు. కుటుంబంలోని ఐకమత్యం ఎక్కువగా ఉంటుంది. తల్లిదండ్రుల మమకారం ఎక్కువగా ఉంటుంది. ఇటు జీవిత భాగస్వామి కావచ్చు, అటు సంతానం కావచ్చు, ఎటువంటి లేని ఇబ్బందులు ఉంటాయి. చిన్న చిన్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఈ వారం సమస్య పోతాయి. అదేవిధంగా వైద్య వృత్తులు ఉన్న వారికి, చిరు వ్యాపారస్తులకు, కూరగాయల వ్యాపారస్తులకు, ధాన్యం వ్యాపారస్తులకు, చిరుధాన్య వ్యాపారస్తులకు, హోటల్స్, ఫాస్ట్ ఫుడ్ వీళ్ళకి అనుకూలంగా ఉంది. అయితే ముఖ్యంగా ఈ హోటల్ వ్యాపారస్తులు కొనుగోలు చేసేటప్పుడు కల్తీ లేని పదార్థాలు కొనడం అనేది చెప్పదగినది. ఎందుకంటే మనం బిజినెస్ చేస్తున్నాం, మనం 10 మందికి మనం అన్నం పెడుతున్నాం, అది చాలా చక్కగా ఉండాలని బాగుండాలని ఆలోచిస్తారు. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో కల్తీ అనేది బాగా ఎక్కువైపోయింది. మన తినే తిండిలో ప్రతిదీ కల్తీ అయిపోయింది. కాబట్టి ఏదైనా కొనేటప్పుడు వాటి పూర్వపరాలు చూసుకుని ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఈ మధ్యకాలంలో చూస్తూనే ఉన్నాం, కల్తీ నూనె, కల్తీ పన్నీరు, కల్తీ ఆవు నెయ్యి, కల్తీ నూనె, కల్తీ పిండిలు అన్నీ కల్తీగా ఉన్నాయి. కాబట్టి వీటి విషయంలో ఏదో తక్కువ వస్తుంది కదా, రూపాయికి తక్కువ వస్తుంది కదా మనం కొనేద్దాం అని కాకుండా ఒక రూపాయి ఎక్కువైనా సరే మన ఇంట్లో కావచ్చు లేదా వ్యాపారంలో కావచ్చు చక్కగా ఉండాలి, 10 మంది బాగుండాలని వ్యాపారం చేసే కోసం చేసే ప్రయత్నాలు ప్రారంభించండి. IT, income tax సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి. ఏవైతే పెండింగ్లో ఉన్న బిల్స్ అయితే క్లియర్ చేయగలుగుతారు.
కోర్టు సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి. రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో ఈ వారం కొంతవరకు వచ్చే అవకాశం గోచరిస్తుంది. ఈ రాశిలో జన్మించిన విద్యార్థి విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. చెప్పుకోదగిన స్థాయిలో ఇబ్బందులు ఏమి ఉండవు. మీ ప్రయత్నాలు మీరు ప్రారంభించండి. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి సానుకూల పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న వాళ్ళు కూడా సానుకూలంగానే ఉంది. పై చదువులకు వెళ్ళడం కోసం చేసే ప్రయత్నాల్లో కొంత జాప్యం జరగవచ్చు, జాగ్రత్త వహించండి. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా చక్కగా ఉంది. ఆరోగ్యం పట్ల కాస్త జాగ్రత్త అవసరం. షష్ఠ సప్తమాధిపతి అయిన శని అష్టమంలో ఉన్నారు. వీరికి అష్టం శని నడుస్తోంది. అయినా సరే శని వీరికి కొంచెం అనుకూలంగానే ఉంది కాబట్టి ఆరోగ్యరీత్యా చిన్న చిన్న ఇబ్బందులున్నా అవి సమసిపోతాయి. అయితే నిర్లక్ష్యం మటుకు చేయొద్దు. అదేవిధంగా పునర్వివాహ ప్రయత్నాలు చేసుకున్న వారికి మంచి సంబంధం కుదురుతుంది. ఎప్పటి నుంచో ఒక సంబంధం వచ్చి మళ్ళీ చేజారిపోయింది అనుకున్న సంబంధం మళ్ళీ రావడం ఇది ఒక సంతోషకరమైన విషయం అని చెప్పవచ్చు. దూర ప్రాంత ప్రయాణాలు చేసేటప్పుడు కాస్త జాగ్రత్త వహించండి. ముఖ్యంగా టూ వీలర్ విషయంలో జాగ్రత్త వహించాలి. ఈ రాశి వారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమో నారాయణ ఒత్తులతోటి దీపారాధన చేయడం, అదేవిధంగా మంగళవారం శనివారం నాడు హనుమాన్ ఒత్తులతో దీపారాధన చేయడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య 1, కలిసొచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఆదివారం కానీ శుక్రవారం అడిగిన వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.